గాయ్స్ మన ఛానల్ కొత్తగా వచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఖచ్చితంగా కామెంట్ మాత్రం చేయండి.
పల్డి పల్డి కొద్దిగా భయంగానే ఉన్నది. సో సాతపల్లి అని ఉంటుంది, పక్కనే వచ్చేసి మోడల్ స్కూల్ అయితే ఉంటుంది. మన మోడల్ స్కూల్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో ఇదిగోండి ఇలా వచ్చారంటే ఇది రాజంపేట. రాజంపేట నుంచి వచ్చేటప్పుడు రైట్ సైడ్ వస్తుంది అనమాట మోడల్ స్కూల్. మోడల్ స్కూల్ పక్కనే రోడ్డు ఉంటుంది. సో ఆ రోడ్లో వెళ్ళిపోయినారంటే టైం లెస్ పెడతా, అది కూడా చూసేయండి. ఇటు సైడ్ వచ్చారంటే Penagalur, పక్కన మోడల్ స్కూలు. సో మనం ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోవాలి. ఇక ఇక్కడికి వస్తాను, ఇట్లా రైట్ పోయినంటే సాతపల్లి, మనం లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్ళిపోవాలి. గైస్ కరెక్ట్గా ఇక్కడికి వస్తాను, ఇక్కడ నుంచి రైట్ అనమాట. వినాయక స్వామి గుడి ఉంటుంది ఇండ్లూరులో. సో అదిగో అదే వినాయక స్వామి గుడి. ఇక్కడ నుంచి మొత్తం స్ట్రైట్ రూటే.
సైడ్ వారే.
ఇదిగోండి గైస్ ఇదే వినాయక స్వామి గుడి. మనం దీని పక్కన రైట్ సైడ్ అనమాట, స్ట్రైట్కి వెళ్ళిపోవాలి, ఒకటే రూటు. ఇదే మెయిన్ అనమాట. ఇక్కడ నుంచి అంతా మెటల్ రోడ్ ఉంటుంది. సో ఈ నుంచి కొంచెం బైకులు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ట్రిపుల్ రైడ్ అయితే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. సో చూసుకొని వెళ్ళండి. చూడండి కొంచెం పెద్ద బైకులు అయితే కొద్దిగా బాగా లాగగలుగుతాయి. మనదంటే చిన్న బండి కదా, ముస్తఫా అన్న. సో ఈ నుంచి అంతా బుడదే ఉంటుంది, చాలా జాగ్రత్తగా రావాలి. అంటే వానలు పడినప్పుడే బుడద ఉంటుంది, మామూలుగా బుడదే అంత ఉండదు. సో చూడండి ఇదంతా ఆకులు ఎందుకున్నాయంటే వాటర్ ఈ పొలాలంతా వెళ్ళిపోయినాయి అనమాట. అందుకని చెప్పేసి ఇదంతా బుడదున్నది. చూడండి ఇటు సైడ్ పొలాలన్నీ మునిగిపోయినాయి, ఆల్మోస్ట్ అన్నీ మునిగిపోయి చెత్త అంతా ఈ మాదిరి వచ్చేసింది. సో ఇప్పుడు వాటర్ తగ్గినాయి కాబట్టి మనం అక్కడికైతే వెళ్తున్నాము. మన ఛానల్ కొత్తగా వచ్చింటే first like, share, subscribe, don't forget to comment అనమాట. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసేదానికి ఖచ్చితంగా ట్రై చేయండి. కొద్దిగా ఇలాంటి చోట్లకు వచ్చేటప్పుడు ఫ్రెండ్స్తో వచ్చారంటే బాగుంటుంది, ఫ్యామిలీస్తో కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఫ్యామిలీస్ వచ్చేటప్పుడు ఇలా బుడద ఉన్నిందంటే కొద్దిగా కష్టమైపోద్ది అనమాట. సో ఖచ్చితంగా వచ్చాక ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇక్కడ వెదర్ కానీ వాటర్ కానీ అన్నీ.
ఇదిగోండి గైస్, ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళిపోవాలి మనం. ఇలా మనం దగ్గరికి అయితే వచ్చినాం. సౌండ్స్ వినిపిస్తున్నాయి లేదు మీకు. మనం ఇటు సైడ్ పైకి అయితే ఎక్కాలి. ఇప్పుడు వచ్చేసి బైక్స్ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ పెట్టుకునేసి ఇక్కడ నుంచి మన రైట్ సైడ్ ఉంటుంది. స్ట్రైట్గా ఈ నుంచి ఇలా కిందికి వెళ్ళిపోయినా కూడా వాటర్లోకి వెళ్ళిపోతారు. సో మీరు ఏమంటారు, ఆ బ్రిడ్జ్ చూడాలంటే దీనిపై నుంచే వెళ్ళాలన్నమాట.
సో గాయ్స్ ఇలా మనం వెళ్ళిపోవాలి పైకి గుంజినికి. ఓకే, ఫాలో మీ.
గైస్ ఒకసారి ఆ సౌండ్స్ చూడండి.
అవన్నీ మాకు అనవసరం.
అదే ఆ సౌండ్స్ వినండి, సారీ గైస్. ఇది ఆ kattu komma అనమాట. ఇది గుంజిని కాదు, గుంజినే ఏరైతే కాకపోతే దీని పేరు kattu komma. ఒకసారి ఆ వాటర్ కలర్ చూడండి ఎంత క్లియర్ గా బ్లూ కలర్ ఉన్నాయి, blue green. Wow. So guys, వీడు నా ఫ్రెండ్ చరణ్, మా వాళ్ళు ముందుగానే వచ్చున్నారు, టెన్త్ క్లాస్ ఫ్రెండ్ అనమాట. హాయ్ చెప్పురా, ఏమనుకోకండి పాపం సన్నగుంటాడు. నేను మంచి డైట్ చెప్పి కొంచెం పిల్లని పెంచుతా బాగా. ఇదే మన kattu komma. ఇటు పక్క ఇంకా చాలా ఉంటాయి వాటరు, ఇప్పుడైతే కొద్దిగా తగ్గిపోయినాయి.
గాయ్స్, ఈ వంతెన అంటే ఇది ఒక చెక్ డ్యామ్ లాంటిది. ఈ చెక్ డ్యామ్ కట్టింది వచ్చేసి మే ఎయిటీన్ ఎయిటీ సిక్స్, అంటే కన్స్ట్రక్టెడ్ వచ్చేసి May eighteen eighty six, reconstructed అంటే మళ్ళీ పునర్నిర్మాణం వచ్చేసి నైన్టీన్ ట్వంటీ అనమాట. పంతొమ్మిది వందల ఇరవైలో అయితే మళ్ళీ పునర్నిర్మాణం జరిగింది ఈ కట్టడం. అంటే ఇది ఒక చెక్ డ్యామ్ లాంటిది. చెక్ డ్యామ్ అంటారేమో నాకు తెలీదు.
గాయస్ జనాలు కూడా చాలా ఎక్కువ అవుతున్నారు వచ్చే కొద్దీ. సో మేము ఈరోజు హాలిడే కాదనమాట, అందుకే చాలా తక్కువ ఉన్నారు. హాలిడే అయితే చాలా ఎక్కువ ఉంటారు జనాలు ఇక్కడ. సో మనం కిందికి అయితే వచ్చాం, మన వాళ్ళంతా మునిగేదానికి వచ్చారు. ఇక్కడ కొద్దిగా పాచిగా ఉన్నది, జారితే గింబల్ మొబైల్ అన్ని కిందికి పోతాయి. చాలా బాగుంది, వచ్చేదానికి ట్రై చేయండి. వామ్మో జారుతుంది, బాగా చిల్లు అవుతున్నారు. స్వామి ఎంత చక్కగా మనోడు చరణ్, ముస్తఫా అన్న, మనకు మెయిన్ ముస్తఫా అన్నే అనమాట ఈరోజు. స్వామి కూడా మనకెంతో సపోర్ట్ ఇస్తాడు, మన కోసం ఇక్కడికి వచ్చాడనమాట. చూడండి ఇంత పెద్ద మొద్దు వచ్చింది, ఎందుకు వచ్చింది ఒకసారి ఆలోచించండి. అంత పెద్ద వరదలు వచ్చే కానీ ఇంత పెద్ద మొద్దు ఇడికి రాలా. ఎంత మాత్రం ఒక చెట్టు వచ్చింది, ఇది మాడి చెట్టు ఉన్నట్టున్నది. మాడి చెట్టు మర్రి చెట్టు, ఎంత పెద్ద చెట్టు, ఓ అమ్మ ఎంత పెద్ద చెట్టు వచ్చింది చూడండి గైస్. గైస్ మనం వచ్చినప్పుడు ప్రజలు లేరు, రాను రాను పెరిగిపోతున్నారు. హాయ్ బ్రో, సునీల్ అన్న చిల్లు అవుతున్నాడు బాగా.
జలకాల
ఇదిగోండి ఇక్కడ ఉండే వాళ్ళు చేపలు పట్టడానికి తొందరలు తీసుకొని పోతున్నారు. అమ్మో
చూడండి అక్కడ ఏముందో.
చిన్నగా ఈడ్చుకుంటా పోతా. గాయస్ ఇప్పుడు అక్కడ మునుగుతున్నారు కదా, అక్కడ వచ్చేసి చాలా లోతు తక్కువ ఉంటుంది, మహా అంటే ఒక ఫైవ్ ఫీట్ సిక్స్ ఫీట్ ఉంటుంది. సో ఇదిగోండి ఇక్కడ వచ్చాను అనుకో సుమారు ఒక పోల్ లోపలికి వెళ్ళిపోతాం, ఒక పోల్ ఇంకా ఎక్కువే, సుమారు చాలా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పైనే ఉంటుంది ఇదైతే లోతు. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఎవరు మునగకాకండి, అక్కడ మాత్రమే మునగండి. పిల్లకాయలు అయితే ఈత వచ్చిన వాళ్ళు అయితే ఆడికి పోయినా పర్లే. గాయస్ కింద అయితే చేపలు పడుతున్నారు, ఊత ఊత అయితే వేసినారు, ఊత పక్కన దోంతర. చిన్న చేపలే పడతాయి అనుకోండి, పెద్దవి కాదు. అదిగోండి అక్కడ అన్న చేప పడుతున్నాడు ఆల్రెడీ. మనోళ్ళు చూడండి ఏడ జారుతుంది అని చెప్పి ఈదుకుంటూ వస్తున్నారు ఆ నుంచి. ఓహో జాగ్రత్త. ఓకే గైస్, సో అన్న అయితే ఇప్పుడు స్టంట్ చేస్తారంట. ఇలాంటి ఎక్కడంటే అక్కడ ట్రై చేయకండి, ఎందుకంటే షెడ్డుకు పోతారు, అందులో ఇక్కడ లోతు.
చేయకండి, జాగ్రత్తగా ఉండండి, ఏదో వచ్చి మాత్రం ట్రై చేయండి.
సో ఇంకోటి ఏంటంటే మీరు ఎక్కడంటే అక్కడ వాటర్లు ఎలా అంటే అలా దూకేయకండి, ఎందుకంటే కింద ఏముంటాయి ఎవరికి తెలియదు, కంప ఉండొచ్చు, కట్లు ఉండొచ్చు, తగులుకున్నారంటే చూడలేకపోవచ్చు.
మనోడు ఇంక బహుశా చూడలేకపోవచ్చు.
సో సామన్నట్టు. సో చాలా జాగ్రత్తగా ఉండండి, ఈత వచ్చితేనే దిగండి, పక్కన ఈత వచ్చే వాళ్ళు ఉంటేనే దూకండి ఇలాంటి దూకేటప్పుడు.
లేకుండా దూకాకండి.
సో గైస్ అన్న అయితే దూకినాడు, మంచిగా ఈదుకున్నారు అంతా. ఈత వచ్చే వాళ్ళకైతే ఏ భయం లే, ఈత రాని వాళ్ళకి భయపడాలి. అన్న చూడండి ప్యాంటు షర్టు మామూలు కథలో లేడు. సో అన్నోళ్ళు నన్ను దూకమంటున్నారు. సో మనకు కొంచెం
వీడు పెద్ద శక్తివంతుడని ప్రూవ్ చేసుకోవాలనా, లేకపోతే జనాలంతా వీళ్ళు ఎంత విషయం ఉందని ఫీల్ అవ్వాలనా?
మనకు కొంచెం
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
మనకు కొంచెం జ్వరంగా ఉన్నది, అయినా పర్లేదు దూకేద్దాం, ఇంటికి రెస్ట్గా తీసుకుంటాం.
జంపు జంపు పల్టి
జంపు కాదు, పల్టీ పల్టీ. హాయ్ గాయ్స్, కొద్దిగా భయంగానే ఉన్నది కానీ పర్లే అనమాట. గాయ్స్ మన ఛానల్ కొత్తగా వచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఖచ్చితంగా కామెడీ మాత్రం చేయండి.
ఈయన ముస్తఫా మోడల్, ఈయన P S vlogs model, Venky rocks model.
పైన పైన వామో ఓయో మోడల్ అన్న చూడండి గాయస్, షాంపూ గింపు తెచ్చుకొని ఫుల్ చిల్ అవుతున్నాడు. మీరు కూడా వచ్చేటప్పుడు సోపులు అయితే తెచ్చుకోండి, బాగా చిల్ అవ్వచ్చు.
Hi friend, bye friend, లోకల్ friend.
friends
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మాట్లాడకూడదు, చెడు చూడకూడదు, చెడు వినకూడదు, కానీ వీళ్ళు ముగ్గురు చేసేది అదే.
అంటే అది.
నేను చూడండి అప్పటి నుంచి చంపుతున్నాడు, ఫోటో తీ ఫోటో తీ అని. పాపం చెడగొట్టేస్తున్నారు స్వామి పోజుని. బొమ్మ పాపం గాయస్ అయితే జారిపోతుంది. సో ఇంకా మనం ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. సో అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా వచ్చేదానికి ట్రై చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. గాయస్ మన ఛానల్ కొత్తగా వచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఖచ్చితంగా కామెడీ మాత్రం చేయండి.